శ్రీకాకుళంజిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం తిరుపతిపాలెం గ్రామంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉమారామలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఆలయ ధర్మకర్త నడుకుదిటి ఈశ్వర రావు దంపతులు చేతుల మీదుగా శివ పార్వతుల కళ్యాణం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతిపాలెం గ్రామ సర్పంచ్ ఆకుల రవికుమార్, మండల అసిరినాయుడు, మీసాల అప్పనాయుడు, గురాల జగన్నాథరావు, మన్నే కృష్ణానందం, ఆకుల హరికృష్ణ, వెలిచేటి వేణు, వెలిచేటి కామేశ్వరరావు, గోపిన కృష్ణారావు, చింతపల్లి వెంకట రాజేష్, పెద్ద ఎత్తున మహిళలు, తిరుపతిపాలెం గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.